హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఉదయాన్నే వీడియో చేస్తున్నాను. ఇదిగోండి పక్కన పాలు పెట్టాను, పెరుగు అన్నమాట అండి. రెండు ప్యాకెట్లు కట్ చేసి ఇప్పుడు టీ పెడుతున్నాను. టీ పెట్టి టిఫిన్ అయితే గోధుమ పిండి అట్లే వేద్దాం అనుకుంటున్నాను. మా నాన్నగారికి అండి, మేమైతే పంచదార అది వాడం, బెల్లమే వాడతాం. అయినా నేను కాఫీలు అవి తాగను, నేను ఎప్పుడైనా తాగను అన్నమాట అండి. కొన్ని పాలు వేస్తాం ఇందులో. ఇదిగోండి పాలు వేస్తాను కదా, మరుగుతుంది టీ. ఇలాగ మనం గోధుమ పిండి కలుపుకుందామండి టిఫిన్కి. కొంచెం మన మినప్పిండి ఉండిపోయింది కదండి, అందులో ఇప్పుడు మనం గోధుమ పిండి వేస్తున్నాం. కొంచెం వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుందామండి, సరిపోదు కదా. కొంచెం సాల్ట్ వేస్తాను. వేసి కొంచెం వాటర్ వేసి దీన్ని కలిపి పక్కన పెట్టుకుని ఇవాళ గోధుమ పిండి అట్లు అన్నమాట అండి టిఫిన్. మేము తినకపోయినా మా నాన్నగారి గురించి వేయాలండి. మా అబ్బాయి అయితే పెద్ద తినడు, ఎప్పుడైనా తింటాడు ఇడ్లీ కానీ. డైలీ ఆయనకి ఏదో ఒక పిండితో ఏదో ఒకటి మినప్పిండి అయి రుబ్బినప్పుడు గొడవ లేదు కానీ, లేకపోతే ఇలాగ గోధుమ పిండి అట్టు, మైదా పిండి అట్టు, లేకపోతే బ్రెడ్ అలా ఇస్తాను అన్నమాట. ఇదిగోండి పక్కన పెడదాం. మా నాన్నగారు పైనుంచి వచ్చిన తర్వాత టిఫిన్ వేస్తాను, ఇంకా రాలేదు. ఇదిగోండి టీ వేస్తాను, పక్కన పెడతాను. ఇలాగ పాలు మరిగిపోతే అవి పాలు తోడెట్టాలన్నమాట. ఆయన ఇంకా రాలేదు, మళ్ళీ చూపిస్తాను. రాగి జావకి నీళ్ళు పెట్టాను కదండి. రాగి పిండి కూడా కలిపి పక్కన పెట్టుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, పాలు మరిగితే పాలు తోడు పెట్టాను.
ఈరోజు మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఈరోజు నేనైతే గోధుమ పిండి అట్లు వేస్తున్నాను. గోధుమ పిండి అట్లు వరిపిండి కొంచెం వేసుకుంటే కూడా క్రిస్పీగా బాగుంటాయి. గోధుమ పిండి మెత్తగా ఉంటుంది కాబట్టి మెత్తగా ఉండవండి. అప్పుడు కొంచెం గోధుమ పిండిలో కొంచెం వరిపిండి బియ్యం పిండి వేసుకోవాలండి. వరిపిండి వేసుకుంటే అవి కూడా బాగుంటాయి టిఫిన్. నేను నిన్న మొన్న పిండి కొంచెం ఉండిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా పిండిలో వేసేస్తే ఈవేళ టిఫిన్ కూడా అయిపోద్ది. ఏదో పచ్చడి వేసి తినేయచ్చని. నీళ్ళు మరిగాక మనం రాగి పిండి అందులో వేసుకుందామండి. ఇదిగోండి రాగి పిండి వేస్తాను. ఇది మరిగాక పక్కన దింపేసుకుని టిఫిన్ చే టిఫిన్ వేసుకున్నాను. పాలు మరిగిపోయి స్టవ్ కట్టేస్తాను. ముందు మా నాన్నగారు వచ్చి టీ ఇచ్చేస్తాను ఆయనకి. ముందు టీ ఇచ్చేసి టిఫిన్ కూడా వేసేస్తాను. పాలు కట్టేస్తున్నాను. ఇప్పుడు పెరుగు తోడెట్టారండి మధ్యాహ్నానికి. టీ కూడా కొంచెం ఎండ వస్తుందండి ఈరోజు. మిషన్లో బట్టలు కూడా వేయాలి. ఇదిగోండి టిఫిన్ కూడా వేసేస్తాను. మళ్ళీ చూపిస్తాను టీ ఇచ్చేసి మా నాన్నగారు. ఇప్పుడు అట్లేస్తాను అన్నమాట. ఇలాగ మజ్జిగ కలిపేసి రాగి జావలో వేసేసి ఇదిగోండి మనం టిఫిన్ వేస్తాను. గోధుమ పిండి అట్లు కూడా హెల్దీ అండి. మనం అప్పుడు మనం ఊరిపిండి వేసుకుని బియ్యం పిండి వేసుకుంటే మంచిది. చంటి పిల్లలకి గోధుమ పిండి అట్లు మా మనవడికి ఎక్కువ, మా అమ్మాయి సాయంత్రం అప్పుడు ఆకలేస్తాయని రెండు సంవత్సరాలు అయిన పిల్లోడికి సంవత్సరం దాటాక పెట్టేదండి అబ్బాయికి ఎక్కువ అదే అలవాటు. ఇప్పుడు కూడా ఆడికి ఎక్కువ చపాతీ పూరి ఇష్టం. మంచిదండి గోధుమ పిండి కూడా మనకి మంచిది.
ఇవి కూడా మంచిగా వస్తాయి, మనం తినడానికి కూడా బాగుంటుందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ అన్నీ వేసుకుంటే హెల్తీగా ఉంటుంది. ఇది గోధుమ పిండి తినడం మంచిది కాబట్టి ఇది కూడా చాలా మంచిది. ఇదిగోండి, ఇది తీసేసుకుందాం మనం. మళ్ళీ ఇంకొకటి. మా నాన్నగారు కూడా ఒంట్లో బాగాలేదండి. ఇదిగోండి ఈరోజు వీడియో అయితే రాగి జావా పాలు కాసి పెట్టేసాను. గోధుమ పిండి ఇదిగోండి కలిపాను కదా, ఇది టిఫిను. ఇదిగోండి గోధుమ పిండి అట్లు ఈరోజు. ఇదిగోండి తీసేస్తున్నాను. ఇదిగోండి ఈరోజు టిఫిన్ అయితే గోధుమ పిండి అట్లు, నిమ్మకాయ పచ్చడి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి.